హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మీలాగా కువైట్ వెళ్ళాలనుకున్న కొంతమంది ఉంటారు. ఇప్పుడు మీకైతే వెళ్ళారు వచ్చారు తెలుసు కాబట్టి, ఇక్కడ మన సైడ్ ఎలా ఉంటుందంటే నాలుగు రూపాయలు వస్తాయి, అలాంటప్పుడు వెనకేసుకుంటే పిల్లల ఫ్యామిలీలు బాగుంటాయి, పిల్లలు బాగుంటారు, భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటారు.
ఉంటారు. అవును సార్.
అలాగే వెళ్ళాలనుకున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అక్కడ మన వాళ్ళు ఎవరన్నా ఉండి బాగా అలవాటు పడ్డవాళ్ళు, స్థిరపడ్డ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా వెళ్ళండి, కానీ కొత్తగా ఒంటరిగా తెలియకుండా మాత్రం వెళ్ళకూడదు.
ఉమ్, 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 ఉమ్,
కొత్తగా ఇప్పుడు నాలాగా నాకెవరు తెలియదు అక్కడ, నేను వెళ్ళాను, ఇబ్బందులు పడ్డాను.
అవును. ఉమ్,
అలాగ లేకుండా అక్కడ ఎవరన్నా ఒక ఐదారు సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నా, అక్కడ మాట్లాడుతున్నా, లే మన ఫ్రెండ్స్ కానీ మన బంధువులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా వెళ్ళాలే కానీ మనమై మనం స్వయంగా ఒక్కడే మాత్రం వెళ్ళకూడదు.
ఉమ్, ఉమ్,
దయచేసి ఇది మాత్రం పదే పదే చెప్తున్నాను వాళ్ళకైనా, ఒంటరిగా మాత్రం తెలియకున్న దేశానికి మనం ఒక్కరే అయితే వెళ్ళకూడదు.
ఉమ్,
అక్కడ మన వాళ్ళు ఉండి వాళ్ళు రిసీవ్ చేసుకొని వాళ్ళ ద్వారా మనం ఏదైనా పనిలో ఉండి, లేదా అతని దగ్గర ఏదైనా పని ఉండి అతను ఉన్న దగ్గర అయితే వెళ్ళొచ్చు.
ఉమ్,
ఎందుకంటే అతను ఉంటాడు కాబట్టి, ఏదైనా ఇబ్బంది వచ్చినా అతను తోడుగా ఉంటాడు కాబట్టి.
ఉమ్,
లేదు అంటే మనం చాలా ఇబ్బందులు, ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది అక్కడ.
ఉమ్. ఇప్పుడు వాటర్ అనేది మనకు అది అదంతా ఎడారి, ఎక్కడా ఉండదు.
ఎడారి.
మనం నిల్వ చేయడానికి కూడా ట్యాంకుల్లో పెట్టుకోవాలి.
అవును,
ఆ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది వాటరు?
అవి మన ట్యూబ్లో ఖాళీ నీళ్ళు ఖాళీ అవుతా వస్తాయి సార్.
ఉమ్,
ఇప్పుడు మనము మార్నింగ్ మార్నింగు ఈవినింగు వీటికి నీళ్ళు మేత చూస్తాము.
ఉమ్,
మనకి కొన్ని నీళ్ళు వాడుకోవడానికి కొన్ని నీళ్ళు సపరేట్ ఉంచుకుంటాం.
ఉమ్,
అవి అయిపోవడము, అయిపోతా రావడము, తర్వాత ట్యాంకర్కు కపిల్ చూడడము, ఫోన్ చేయడం, ట్యాంకర్కి ఫోన్ చేస్తే ట్యాంకర్ వస్తుంది, ఎండలో వస్తుంది ట్యాంకర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ లారీలో కూడా ఏసీనే సార్, లారీకి కూడా ఏసీనే.
ఉమ్, ఉమ్,
అతను కూడా యూపీ వాడు.
ఉమ్.
అతనికి అడిగి ఒకసారి వెళ్ళిపోదాం అనుకున్నాను సార్. కానీ ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ కదా వాళ్ళు, అతను అతను ఎక్కడ చెప్తాడో అనుకొని భయపడి ఉన్నాను
ఉత్తరప్రదేశ్. ఉమ్. ఆ, ఆ. చెప్పేస్తాడు. భయపడుతూ ఉన్నారు, ఎవరికి చెప్తే ఏం జరుగుతుందో, మళ్ళీ ఎటు నుండి ఎలా రియాక్ట్ వస్తుందని.
అని నేను భయపడుతూ ఉన్నాను.
ఉమ్,
ఇలాగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉన్నాను అక్కడ.
ఉమ్,
ఇలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, ఈ రోజు పిలుస్తాడు, రేపు చెప్తాడు, రేపు చెప్తాడు, ఎల్లుండి చెప్తాడు, మనిషిని రమ్మని చెప్తామని ఎన్నోసార్లు చెప్పాను సార్ అతనికి.
ఉమ్,
అతను మూడు బాగుంటే కొద్దిగా దగ్గర కూర్చోపెట్టుకుని మాట్లాడేవాడు.
ఉమ్,
అతను వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా నా మీదే చూపించేవాడు వచ్చి కోపం.
ఉమ్,
అతను వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ కూడా ఏమున్నా నా మీదే కోపం చూపించేవాడు. ఇది పరిస్థితి, ఉన్న పరిస్థితి. నేను ఏదన్నా అడదామంటే పోరా బయట పోయి పని చేసుకోపో అనేవాడు ఇలా కోపంతో.
ఉమ్,
నేను ఇంకేం మాట్లాడుక ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి ఆడ కూర్చొనేదో లేదా అతను చూసిన చెప్పి కూర్చోవడానికి కుదరదు. ఆడేదన్నా పొరపాటున కూర్చున్నామంటే ఎందుకు కూర్చున్నావు, పని లేదా, పోయి ఏదో ఒక పని చేసుకోపో అంటాడు.
ఉమ్,
ఖాళీగా అయితే ఉండేవారు సార్ వాళ్ళు మొత్తానికి.
ఉమ్,
మనము ఒక్క రెస్ట్ అనే మాట లేదు వాళ్ళ దగ్గర. జాలి, దయ, కరుణ అనే మాట పదాలు కూడా తెలియవు వాళ్ళకి.
ఆ,
ఆ మాటలకు కూడా అర్థాలు తెలియవు.
హ్మ్.
జాలి, ఇది దయ, పాపము, పుణ్యం అనే మాటకి పదానికి అర్థం కూడా తెలియని వాళ్ళు వాళ్ళు ఆ దేశం.
ఫుడ్డు ఎలాంటిది ఉండేదన్న మీకు? మీరు ఎక్కడంటే మనం మూడు పూటలు ఏవో టిఫిను, లంచో ఇలా అనుకుంటాం.
ఫుడ్డు టిఫిన్ కాదు కదా, మనకి అక్కడ ఏం దొరకదు సార్. ఒకటి బాస్పత్రి బియ్యము, అవే మూడు పూట్ల తినాలంటే అదే మనం వండుకుంటే.
హ్మ్. హ్మ్.
కానీ మూడు పూటలు తినే టైం లేదు.
హ్మ్. అవును.
ఇప్పుడు నేను వచ్చి ఇంక ఆకలికి తట్టుకోలేక, ప్రాణం పోలేక, ఒంట్లో ఓపిక లేకపోయినా చేసుకున్న భోజనము మధ్యాహ్నం ఒకసారి, నైట్ తొమ్మిది గంటలకు ఒకసారి. అది కపిల్ ఉంటే ఆ రోజు నైట్ భోజనం డౌటే,
హ్మ్.
కపిల్ ఉంటే భోజనం డౌటే.
హ్మ్.
మార్నింగ్ పూటే తినాలి, ఇంకా మధ్యాహ్నం తింటేనే, ఇంక లేదంటే లేదు.
ఎందుకు పనెక్కువ చెప్తారా?
పని ఎక్కువ, వాళ్ళ ముందర నువ్వు తింటా కూర్చుంటే ఒప్పుకోరు వాళ్ళు.
అచ్చా! హ్మ్.
పోయి పని చేసుకోపోరా, అప్పుడే ఆకలి అయిందా అంటారు వాళ్ళు.
హ్మ్.
శుక్రవారం వచ్చిందా ఇంక నరకం ఆ రోజు, తెల్లవారులో నిద్ర ఉండదు.
హ్మ్. ఏంటి శుక్రవారం వాళ్ళకేదైనా స్పెషలా?
స్పెషలే ఆడ వాళ్ళకి పండగలాగా అయిపోతుంది అది.
ఆ! ప్రతి శుక్రవారమునా?
ప్రతి శుక్రవారం వస్తారు.
అచ్చా!
ఈ రెండు మూడు రోజులు ఒక్కొక్క రోజు రాకపోతే నాకు కొంచెం సులభం అనిపిస్తుంది, పని చేసి వచ్చి కొంచెం కూర్చుందాం అనిపిస్తుంది. ఆ ఏడింటికి ఎనిమిదింటికి పడుకుందాం అనిపిస్తుంది వాళ్ళు లేకపోతే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉన్నారంటే మనం పడుకోవడం కుదరదు,
హ్మ్.
పడుకోవడానికి అవ్వదు. ఆ పడుకున్నా ఈ పొగలంతా వేడికి ఇసుక కాలు ఉంటుంది, అగ్గిలాగా వస్తూ ఉంటుంది గాలి, గాలి అగ్గిలాగా వస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు.
గాలి. హ్మ్. ఇప్పుడు మీకు రూమ్ ఇచ్చింది ఆ ఆ రేకు షెడ్డేనా? మీరు చూపించారు కదా వీడియోలో.
రేకుల షెడ్డే సార్, ఆ రేకుల షెడ్డే.
హ్మ్. అక్కడ ఏవైనా వీడియోస్ ఉన్నాయా?
వీడియోస్ ఏం తీయలేదు సార్. అవే గొర్రెలకి పావురాలకి మేత పెట్టడం ఆ వీడియోలు ఉన్నాయి అంతే, ఆ వీడియోస్ ఉన్నాయి.
హ్మ్. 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 ఓకే.
మిగతావి నేనేం తీయలేదు. నాకు ఇంకా టెన్షన్లో ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ తోటి ఉండిపోయాను అలాగా.
అవును.
ఇంక వాళ్ళది విజువల్స్ వెనక వాళ్ళది ఏసీ రూమ్ ఒకటి ఉంది వాళ్ళకి, అది కూడా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళచ్చు.
హ్మ్.
అది లారీ లారీ లాగా ఉంటుంది అది.
హ్మ్. ఓకే. అది దాని మీద తీసుకెళ్ళిపోవచ్చు.
దాంట్లో అలాగా కొక్కి కారు తగిలించుకొని తీసుకెళ్ళిపోతారు వాళ్ళు, ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్తారు.
ఓకే. హ్మ్.
ఏసీ గీసీ అంతా దానికే ఫిట్టింగ్. దానికి పెయింట్ పని చేయించారు నా చేతే, నా చేతే పెయింట్ పని చేయించారు.
మీరే. హ్మ్.
దాంట్లో కింద మెత్తగా స్పాంజ్లు వేయించారు, దానికి డ్రిల్లింగ్ చేయించారు. మళ్ళీ దాని తర్వాత దాని మీద క్రా ఇది మనం కార్బొరేటర్ మన పెళ్ళిళ్ళలో కానీ వేస్తారు కదా కింద, అవి వేయించారు.
హ్మ్. హ్మ్.
దాని మీద మళ్ళీ సోఫాలు మెత్తగా కూర్చోడానికి సోఫాలు పరుపులు, అది కూడా దివానా మొత్తం క్లీన్ చేయాలి.
హ్మ్.
రోజు వాళ్ళు వచ్చి వెళ్ళారంటే క్లీన్ చేయాలి. ఈ చాయ్ గోవా కానీ పెట్టింది కప్పులు డైలీ క్లీన్ చేయాలి.
ఆ!
ఇలాగా ఇవన్నీ చేసేసరికి నాకు ప్రాణం.
మీరైతే స్ తక్కువ నెలల్లో ఉన్నారు. One and half month. But సంవత్సరాల కొద్దీ కు ఉండిపోయినోళ్ళు చాలా మంది ఉన్నారంట కదా!
అక్కడ మనుషులు ఇప్పుడు ఒకరికి గొర్రెలు అంటే గొర్రెలే ఉంటాయి సార్ అక్కడ, పావురాలు అంటే పావురాలే ఉంటాయి, వేరే ఉండవు.
హ్మ్. హ్మ్.
అలా అలాగుంటే పర్లేదు, ఎందుకంటే అలాగ కూడా ఉన్నా కంపల్సరీ ఏసీ ఉంటేనే ఉండదు, లేకపోతే ఉండలేము.
అలా ఉంటే పర్లేదా? ఆ! హ్మ్. ఆ!
ఎందుకంటే ఇప్పుడు గొర్రెలు ఒకటే అనుకో, వాటికి మేత వేయడము నీళ్ళు పెట్టడము ఒక రెండు గంటల పని అది.
హ్మ్.
రెండు గంటల పని. రెండు గంటలు మార్నింగ్ ఐదుకి లేచినా మనకు ఐదు గంటలకి కంపల్సరీ ఐదు గంటలకి ఎండ బగ బగ్గ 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 అని వస్తుంది.
ఐదు గంటలకే.
ఐదు గంటలకే, నాలుగున్నరకి తెల్లగుంటుంది, ఐదు గంటలకి ఎండ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎండ వచ్చిందంటే గుండెకాయ నాకు డబ్బా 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 కొట్టుకునేది ఎండకి భయంతో.
అంటారు ఈ ఐదు గంటలకే అంత ఎండ ఉంటే మరి పన్నెండు ఒంటి గంటకి ఎలా ఉంటది?
భయం అదే కదా చెప్తున్నా, అరవై డిగ్రీలు యాభై ఏడు డిగ్రీలు ఈ విధంగా ఎండలు, భయంకరమైన ఎండలు.
ఆ! హ్మ్.
ఆ ఎండలు తట్టుకోలేక భయం వేసి నాలుగు మూడింటికి లేసేవాడిని నేను. నిద్ర వేగంగా అయిపోతుంది.
కొంచెం వేగంగా అయిపోద్దేమో.
ఎంత వేగంగా చేసినా ఒంటిగాడు మోటార్లు పనిచేయవు టయానికి.
హ్మ్.
అంత మార్నింగ్ లేచి చేద్దామంటే టయానికి జనరేటర్లు స్టార్ట్ అవ్వవు.
హ్మ్.
అవి స్టార్ట్ కాకపోగా ఈ మోటార్లు పని చేయకపోగా ఒకసారిగా అంత లోడ్ వచ్చి దాని మీద పడితే ఆ మోటార్లు కాలిపోవడము.
హ్మ్.
ఆ మాట వాళ్ళకి చెప్తే మోటార్లు రెడీ చేపిస్తాము అని చెప్తారు, పట్టించుకోరు.
హ్మ్.
వాటికి నీళ్ళు టయానికి నీళ్ళు పెట్టకపోతే జంతువులు అవి చనిపోతాయి, అవి చనిపోతాయి.
అంతే కదా!
అవి చనిపోయినా నాకే ఇబ్బంది, నీళ్ళు పైకి నాకే ఇబ్బంది.
హ్మ్.
మొత్తానికి నేనే బాధ్యుని అవుతాను అక్కడ.
హ్మ్.
ఏది జరిగినా ఏది జరగకపోయినా మొత్తానికి బాధ్యుని నేనే. మోటార్లు చెడిపోయినా బాబా మోటార్ ఖరాబు అదే నేను వీడియో చేసి చూపించినా వాడు పట్టించుకోడు.
పట్టించుకోరు.
మోటార్లు అక్కడే ఉంచేసి వెళ్ళిపోతాడు. పై అప్పుడు తీసుకెళ్తా అంటాడు, ఉంచేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ రేపు వచ్చిన తర్వాత మోటార్ బాబా అంటే ఆ పై అప్పుడు చెప్తా ఎత్తుకుపోతా అంటాడు.
హ్మ్.
మళ్ళీ రేపు వస్తాలే రేపు వస్తాలే అని చెప్పి వెళ్ళిపోతాడు. అలాగ ఒక మోటార్ తీసుకెళ్ళి పదిహేను రోజులు అయింది అతను.
బా!
ఒక్కరోజు కూడా మోటార్ తీసుకురాలేదు, మోటార్ తేలేదు.
తీసుకురాలేదు. సరే శివగారు, ఇవన్నీ చాలా నిజంగా బాధాకరంగా ఉన్నాయి. బట్ ఏదేమైనా మీరైతే మళ్ళీ మీ పిల్లల కోసం అయితే వచ్చేసారు ఊరు.
అవును సార్,
సో ఇక్కడైనా ప్రశాంతంగా ఏదో మనకు తగ్గ పని చేసుకుంటూ మన పిల్లలతో ఉంటే హ్యాపీ అని అనిపిస్తుంది.
అవును.
సో గవర్నమెంట్కి అయితే మీరు అడుగుతారని తెలుసు, మా తరపు నుండి కూడా చెప్తాం. And me PhonePe Google Pay number కూడా పెడతాం. సో వాళ్ళు కూడా ఏమైనా రెస్పాండ్ అయితే చూద్దాం, మనకు తెలిసిన వాళ్ళకి కూడా మేము పంపిస్తాం. ఓకేనా?
సరే sir.
Thank you so much అండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.